హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu.
Bollywood నటి ఆలియా భట్ అందరికీ సుపరిచితమే. హీరో రణబీర్ కపూర్ ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ఆలియా. అయితే నిన్న క్రిస్మస్ సందర్భంగా ఫ్యామిలీ మెంబర్స్ తో కలిసి క్రిస్మస్ ని ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు ఆలియా. ఆ సెలబ్రేషన్ కి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని సోషల్ మీడియాలో షేర్ చేశారు ఆమె. ఆ ఫొటోస్ లో కూతురు రాహా మరియు భర్త రణబీర్ తో ఎంతో గ్రాండ్ గా ఈ క్రిస్మస్ ని సెలబ్రేట్ చేసుకున్నారు. ఆలియా షేర్ చేసిన ఫొటోస్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ మరియు ఫ్యాన్స్ ఆలియా రణబీర్ ఫ్యామిలీకి బెస్ట్ విషెస్ ని అందజేశారు. Happy happy Christmas, merry merry Christmas అంటూ కామెంట్స్ ని వెల్లువెత్తారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆలియా భట్ రణబీర్ కపూర్ల క్రిస్మస్ సెలబ్రేషన్ కి సంబంధించిన ఫొటోస్ ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి.